సో మీరు ఐదు పద్నాలుగు ఇరవై మూడున పుట్టారా మీకు బుధుడు దీవెన వల్ల చాలా అందంగా ఉంటారు మాటలు చాలా బాగా మాట్లాడతారు కమ్యూనికేషన్ స్కిల్స్ పీక్లో ఉంటాయి ఎవరిని ఒప్పించరు అంటే బాధ పెట్టరు వీళ్ళ పని ఏదో వీళ్ళు చూసుకుంటారు so like Virat Kohli five Deepika Padukone Mamata Banerjee fourteen Donald Trump Jawaharlal Nehru Mark Zuckerberg twenty three Prabhas hero Srikanth Naga Chaitanya and hero Vishnu కూడా ఇరవై మూడే సో ఇక్కడ ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి మ్యారేజెస్ ఏ డేట్లో వాళ్ళతో వద్దు ఎందుకంటే మ్యారేజ్ అనేది వన్ టైం ఫెస్టివల్ ఈ ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీ త్రీకి ఒకే ఒక శత్రువు అది మూడో నంబర్ మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీ వాళ్ళు తప్ప వీళ్ళు ఏ- ఏ డేట్లో వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నా ఫైవ్ సిరీస్ వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది సో ఫైవ్లో పుట్టిన వాళ్ళని త్రీలో పుట్టిన వాళ్ళకి three twelve twenty one thirty చేసుకోకుండా ఉంటే మీకు ఏ నంబర్ని చేసుకున్నా ఇబ్బందులు రావు ఏ నంబర్ని చేసుకున్నా మీ మాటలతో మాయ చేయగలరు కాపురంలో ఎలాంటి ఇబ్బందులు రావు అండ్ ఈ ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీ త్రీలో పుట్టిన వాళ్ళు పేరులో రాంగ్ నంబర్స్ లేకపోతే like twelve thirteen sixteen eighteen nineteen twenty seven thirty one thirty three thirty six ఈ నైన్ నంబర్స్ లేకపోతే మిమ్మల్ని ఆపే శక్తే ఉండదు సో మీకు సమస్య ఏదైనా సో హెల్త్ ప్రాబ్లం ఉన్నా వెల్త్ ప్రాబ్లం ఉన్నా రిలేషన్ ప్రాబ్లం ఉన్నా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నా సో మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే స్క్రీన్లో నంబర్స్ ఉన్నాయి కాల్ చేసి నా అపాయింట్మెంట్ తీసుకోండి ట్వంటీ ఎయిట్ డేస్ హైదరాబాద్లో ఉంటాను one day Kurnool one day Tirupati so try to meet me personally.